నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఈ మధ్య కాలంలో వశీకరణ అనే ఒక పదం విన్నామంటే ఆ వశీకరణ ఇవన్నీ ఏం లేవు, ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇట్లాంటి మాటలు ఎక్కువగా వింటున్నాం. కానీ ఈ మధ్య కాలంలోనే రిలీజ్ అయిన ఒక మూవీలో మాత్రం దీనికి సంబంధించిన ఒక విషయాన్ని చాలా క్లియర్గా చూపించడం అయితే జరిగింది.
ఓకే.
రాజాసాబ్ మూవీలో హీరో వాళ్ళ తాతయ్య ఒక సాధన చేయటము, ఆయన ఇష్టపడ్డ ఒక ఆవిడ కోసము ఒక బావిలోకి దిగి సాధన చేయడము, సాధన చేసిన తర్వాత ఆ విధానం అంతా కూడా చూస్తే మనకు ఆమెను దక్కించుకోవడానికి చేశాడు, చేసింది ఫలించింది, ఆవిడ ఆయనకు దక్కింది, ఇదంతా కనిపిస్తుంది.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ ఒక అతను, ఒక అబ్బాయి అనుకోండి, ఒక అతను అనుకోండి, ఒక ఆవిడ కోసం చేసిన ఈ ప్రయత్నం ఒక రకంగా ఇప్పుడు మనం వాడుక భాషలో చెప్పాలంటే ఇది వశీకరణం అన్నట్టుగానే అనిపిస్తోంది.
అవునండి. అవునండి. అవును.
అసలు ఇది వశీకరణమా లేదంటే ఏదన్నా సాధన, నిజంగా ఇలాంటివి ఉన్నాయా? అది ఒక సినిమాలో ఒక డ్రామాగా చూపించటం వరకేనా? దాని గురించి.
అంటే రకరకాల సాధనలు ఉన్నాయండి. ఒకప్పుడు బాగా చేసేవారు. ఇప్పుడంత వశీకరణగా అంత తీవ్రంగా నేను చూశాను ఆ సినిమా.
హ్మ్. హ్మ్.
చూసిన తర్వాత నేను కూడా ఇదేంటి కొత్తగా ఉందని చాలామందిని నేను అడిగాను యాక్చువల్‌గా.
హ్మ్.
అంటే ఆ ఫీల్డ్‌లో ఉండేవాళ్ళని. అసలు ఏమిటది?
హ్మ్.
నిజంగానే అలా ఉంటుందా? అంటే వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే అలాగా ఉంటుంది. ఇంకో రకంగా కూడా ఉంటుంది అని. దాని పేరు ఏం పేరంటే పాతాళ భూత నాయక.
ఈయన చేసింది.
పాతాళ భూత నాయక సాధన అంటారు దాన్ని.
అంటే ఇది క్షుద్రమా అండి?
క్షుద్రమే ఒక రకంగా చెప్పాలంటే.
హ్మ్.
అంటే అట్లాంటివి చేయడం వల్ల అవి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి చెప్పాలంటే.
హ్మ్.
పాతాళ భూతనాయక అనేటువంటి సాధన అని చెప్పి నాకు చెప్పడం జరిగింది వాళ్ళు. అంటే నేను అడిగాను అనమాట, ఇట్లాగే అఘోరాలు వాళ్ళు వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటండి అసలు ఆ సినిమాలో చూపించారు.
ఓకే. హ్మ్.
నేను చూసా ఆ మూవీ.
ఆ!
చూస్తే అతను మీరు అన్నట్టుగానే అతని కాళ్ళకి తాడు కట్టేసి దింపుతారు బావి లోపల.
హ్మ్.
బావి లోపలికి దిగి బావి లోపల ఉండి సాధన చేస్తుంటే పక్క నుంచి భూతాలు వస్తాయి ఆయన దగ్గరికి.
హ్మ్.
వచ్చినా సరే అస్సలు ఎక్కడా కూడా కదలకుండా అలాగే చేస్తూ ఉంటాడు.
ఓహో!
చేసుకున్న తర్వాత కొన్ని సిద్ధులు సంపాదించుకున్న తర్వాత మీరు అన్నట్టుగానే ప్రభాస్ వాళ్ళ నానమ్మ ఎవరైతే ఉంటారో, ఇంకా ప్రభాస్ పుట్టక ముందు స్టోరీ ఇదంతా కూడా, ఆవిడని వశీకరణ చేసుకుని ఆవిడకి ఒక స్వీట్ లాగా ఇచ్చి వశీకరణ చేసుకుని ఆవిడని పెళ్లి చేసుకుని మొత్తం ఆ మెహల్లో ఉన్న ధనాన్ని బంగారాన్ని మొత్తం కొట్టేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సినిమాలో జరిగింది, ఆ స్టోరీ జరిగేది అదనమాట.
అవును. అవును.
అయితే నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే అందులో ఇంకా కొంచెమే చూపించారు. అసలు పాతాళ భూత నాయక అనే సాధన ఎలా చేస్తారు అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. నాకైతే బాబోయ్ అనిపించింది.
హ్మ్.
ఒక గుంత తీస్తారట యాక్చువల్గా.
ఆహా! అంటే ఈయన బావిలో కానీ గొంతు తీస్తారు.
గుంత తీస్తారట. గుంత తీసి ఇక్కడ వరకు మనిషి మట్టితో పెట్టేసి మురమురాలు పోస్తారంట ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 5 రకాల నాన్ వెజిటేరియన్స్ వండుతారు.
ఆ!
ఇంకా అక్కడ కూర్చొని మంత్రం చేయాలి. అందులోపలే ఉండి మంత్రం చేస్తారంట, సాధన చేస్తారంట.
హ్మ్.
సాధన చేసిన తర్వాత ఒక 4 hours 5 hours something night time చేస్తారట అది. అంటే నేను నేను విన్నది.
మీరు విన్నది. ఆ!
చేసిన తర్వాత ఇంకా ఆ వ్యక్తిని మళ్ళీ బయటికి తీస్తారు. బయటికి తీసిన తర్వాత ఇదంతా ఏం చేస్తారు అంటే, నేను అడిగే ఇదంతా ఏం చేస్తారు మరి అంటే, దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ గుంతలో వేసేస్తారు.
ఆ! గుంతలో వేస్తారా?
కానీ నెక్స్ట్ డే మళ్ళీ ఆ గుంత తీస్తే అందులో ఏం కనబడవట,
ఈ ఈ పదార్థాలేమి ఉండవు.
ఏమీ కనబడవట. చూడండి.
హ్మ్.
అయితే నేనన్నా అదేమిటి అసలు పాతాళ భూతనాయక అంటే ఏంటి ఆ సాధన, దానివల్ల ఏమొస్తుందంటే మీరు ఏదనుకుంటే అది అవుతుంది తర్వాత.
హ్మ్. హ్మ్.
కానీ దానికి తిక్కరేగిందంటే వీడిని కూడా తినేస్తుంది.
ఎందుకు అట్లా? చేసేదంతా కరెక్ట్ చేసిన తర్వాత దానికెందుకు తిక్కరేగుద్ది?
ఎందుకు అంటే కరెక్టే, కానీ దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ సాధనలన్నిటికీ కూడా ఉండేటువంటి ఇదేమిటంటే సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే దానికి తగ్గట్టుగా ఉండాలి, దానికి ఏదో ఆహారం ఇస్తూ ఉండాలి, దాన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి, లేకపోతే వీడి పని అయిపోతుంది.
హ్మ్. హుహుహుహు.
పాతాళభూత నాయక సాధనలో అందులో చూపించింది పాతాళభూత నాయక సాధన అని నేను తర్వాత తెలుసుకున్నా.
ఓకే.
అసలు ఏమిటది విచిత్రంగా ఉందనిపించింది నాకు కూడా సినిమాలో చూసినప్పుడు.
ఆ!
అలా అనేకమైన సాధనలు ఉన్నాయి. అయితే ఎప్పుడు కూడా మంచి సాధనలు ఉంటాయి, అటువైపు వెళ్ళాలి.
ఓకే.
అంటే ఏది మనకి దశమహావిద్యలు మంచి సాధనలు, అదేవిధంగా మనకి రకరకాల దేవతా స్వరూపాలు మంచి మంచి సాధనలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఇందులోనే కొంతమంది కర్ణపిశాచి చేస్తారు.
ఆ!
అది కూడా ఏంటంటే చెప్పాలంటే ఆ సాధనలు ఎప్పుడైనా చేయాలనుకుంటే హయ్యర్ లెవెల్ ఎనర్జీ ఒకటి దేవతా స్వరూపం మన దగ్గర ఉండాలి. అంటే ఏ కాళీయో ఆంజనేయ స్వామో లేకపోతే అమ్మవారితో హయ్యర్ లెవెల్ అంటే ఎంత హయ్యర్ ఎంత దగ్గరగా ఉండాలంటే ఎప్పుడు మీ పక్కనే ఉండాలి ఆ ఎనర్జీ.
అంటే ముందు ఆ ఉపాసన దీక్ష తీసుకొని ఉండాలా?
ఆ ఉపాసన మీరు తీసుకొని మీరు దాన్ని కంప్లీట్గా ప్రసన్నం చేసుకున్న తర్వాత వీటి జోలికి వెళ్ళాలి.
హ్మ్.
కానీ ఇవేవి చేయకుండా మీరు ఇలా వెళ్తే ఏమవుతుందంటే, ఒక పిల్లవాడు ఒక వీధిలో బోల్డన్ని కుక్కలు ఉన్నాయనుకోండి, ఇంత పిల్లవాడు నడుచుకుంటూ వెళ్తున్నాడు, ఏంటి పరిస్థితి?
అవును.
అందులో కొన్ని పిచ్చి కుక్కలు ఉంటే వాడిని తినేస్తాయి.
హ్మ్.
అట్లాగే తండ్రి ఉన్నాడు అనుకోండి వెనకాతల, తండ్రి కర్ర పట్టుకొని ఉన్నాడు అనుకోండి,
ఏమవ్వదు.
ఏమవ్వదు. అట్లాగే భగవత్ స్వరూపం అనేటువంటి శక్తి, హయ్యర్ లెవెల్ శక్తి లేకుండా అలాంటివి చేయకూడదు అని ఈ అఘోరాల వల్ల నాకు చెప్పడం జరిగింది యాక్చువల్గా.
ఓహోహో!
అంటే నేను అడిగాను ఏమిటి మరి ఇలాంటివి ఎప్పుడు ఎవరు చేస్తారు ఏంటి, ఎందుకంటే నేనంతా లలిత కదండి, నాదంతా లలిత అమ్మవారి బ్యాచ్ నాదంతా కూడా.
అవునవును. హ్మ్.
అసలు ఎవరు చేస్తారు ఏంటంటే చెప్పారు అప్పుడు వాళ్ళు, లేదు ఇలాంటివి ఉన్నాయి, ఇట్లా చేస్తారు, కాకపోతే అంత ఈజీగా ఒక గురువు దగ్గర ఆ మంత్రం పొందడం కూడా అంత సులభం కాదు.
హ్మ్.
కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళని మెప్పించి వీడు అనవసరంగా ఈ ఈ యొక్క ఎనర్జీ తీసుకున్న తర్వాత వీడు అనవసరంగా దీనివల్ల ఏమి ఇదైపోవడం అనుకున్నప్పుడు మాత్రమే ఇస్తారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ గురువు మెచ్చుకొని ఇస్తాడు, అంత ఈజీ కాదు.
ఇది ఏ దేవతకు సంబంధించిన సాధన?
కొన్ని కొన్ని భూత సాధన అండి అదంతా.
భూత సాధనే.
భూత సాధన.
హుహుహు.
భూత సాధనలు చాలా ఉన్నాయి. ఇప్పుడు చెయ్యి ఇలా కట్ అయిందనుకోండి, వెంటనే అతుక్కుపోతుంది వచ్చి చెయ్యి.
హుహు.
చెయ్యి కట్ అయిపోతే మనకి లింగస్వామి, త్రైలింగ స్వామి అని ఒక ఆయన ఉండేవాడు.
అవును. కాశీ.
ఆయనది కూడా కాశీలో ఉండేవారు. 300 సంవత్సరాలు బతికాడు ఆయన.
అవును.
ఆయన చెయ్యి ఒకతను ఇట్లా కట్ చేస్తాడు.
హ్మ్.
ఆయన తెలియని కూడా తెలియదు కనీసం కట్ అయిందని. ఏంటి స్వామి చెయ్యి కట్ అయిందా? ఆహా నా చెయ్యి అని ఇలా అనుకోగానే మళ్ళీ వచ్చేస్తుంది. అతన్ని ఒకసారి జైల్లో పెట్టారు.
హ్మ్.
జైల్లో పెట్టాక అతను కాళికోపాసకుడు ఆయన.
హుహు.
కాకపోతే వాళ్ళు అన్ని సాధనలు చేసిన వాళ్ళే. వితిన్ కొన్ని నిమిషాల్లో జైలు పైన తిరుగుతూ ఉన్నాడు. మనిషి లోపల చూస్తే తాళం వేసింది తాళం వేసినట్టే ఉంది, లోపల మనిషి లేడు. అట్లా ఏంటంటే మన భారతదేశంలో అనేకమైనటువంటి సాధనలు ఉన్నాయి.
హ్మ్.
అసలు ఎన్ని సాధనలు అంటే ఇంక అడగొద్దు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఉండేటువంటి ఈ కలియుగంలో అంత ఓపిక కానీ అంత నిష్టగా చేయడం కానీ, మీకు పొద్దున్న చేస్తే సాయంత్రం కల్లా సిద్ధించాలనుకుంటారు. ఎక్కడి నుంచి సిద్ధిస్తుంది?
అవును.
ఆ పొద్దున్న చేస్తే సాయంత్రం వరకు కాన్సన్ట్రేషన్ కూడా చేయలేరు.
హ్మ్.
కానీ కాన్సన్ట్రేషన్ చేసి గనక చేస్తే, దేవత గనక సిద్ధిస్తే ఆ దేవత అనుగ్రహంతో మనం ఏదైనా సాధించవచ్చు. కానీ ఇలాంటి భూత సాధనలో మాత్రం హయ్యర్ లెవెల్ ఎనర్జీ మీరు పక్కన పెట్టుకోకుండా కనుక ఎంటర్ అయినట్లయితే ఆ వ్యక్తి అయిపోతాడు.
ఇప్పుడు భూతము అంటే దుష్ట శక్తులు, పిశాచాలు అనుకోవచ్చా?
పిశాచాలు ఇవేనండి.
మరి పిశాచాలకు సంబంధించిన ఈ సాధన చేస్తున్నప్పుడు మనం దేవతా మూర్తులకు సంబంధించి చేసి
ముందు ఆల్రెడీ చేసి ఉండాలి. ఇది చేస్తుంటే అది చేయలేము, అది చేస్తుంటే ఇది చేయలేము.
అంటే ఈ పవర్స్ ఉంటాయి కాబట్టి ఎఫెక్ట్ అవ్వకుండా మనల్ని మనం చేసుకోవచ్చు అని.
కాపాడుతుంది అనమాట.
ఓకే.
అట్లా.
ఓకే.
అంటే ఆల్రెడీ ఒక దేవత మిమ్మల్ని తల్లిగా, అంటే మీరు తన తల్లిగా ఫిక్స్ అయిపోయింది అనుకోండి, తను రక్షిస్తూ ఉంటుంది. అప్పటికే అలాంటి సాధనలో చేస్తున్నప్పుడు ఆ దేవతలు చెప్తుంటారు, వద్దు నీకెందుకు ఇప్పుడు ఇదేం అవసరం ఉందని.
హ్మ్. హ్మ్.
అయినా సరే లేదు నాకు కావాలి నాకు కావాలంటే సరే నీ ఇష్టం అని చెప్పి వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా ఆ భూతంగాని పిశాచంగా వీళ్ళ దగ్గర రాదు మళ్ళీ.
హుహుహు.
అంటే నేను చాలామందిని అడిగాను, మరి మీరు ఇంత హనుమత్ ఉపాసన చేశారు, అమ్మవారి ఉపాసన చేశారు, మరి ఈ ఎనర్జీ మీ దగ్గరికి ఎట్లా వస్తుంది అన్నప్పుడు, లేదండి మేము స్వామివారిని వేడుకుంటాం, ఈ సాధన కూడా నాకు కావాలని.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతను పర్మిషన్ ఇస్తే కానీ ఆ భూతం అనేటువంటి దగ్గరికి రాదు.
ఓహో! అంటే ఒక రకంగా ఈ తిరుగుతున్న భూతాలన్నింటిని వీళ్ళే పిలుస్తారేమో మంత్రంతో.
<laughs> పిలుస్తారు. పిలిచి ఎందుకు వస్తాయి నేను అదే అడిగే వాళ్ళని.
హుహు. హ్మ్.
అంటే అసలు మీ దగ్గరికి ఎందుకు వస్తాయి అవి, మీకెందుకు పనిచేసి పెడతాయంటే వాటిని ఏదైనా ఉద్ధరిస్తామనే భావంతో వస్తాయని చెప్పడం జరిగింది.
హుహు.
అంటే వాటికి జన్మలు ఉద్ధరిస్తారు.
కానీ నిజంగా ఉద్ధరిస్తారా ఇక్కడ?
అంటే ఎలా అంటే ఇప్పుడు వీళ్ళకి ఈ ఈ భూత జన్మ, ఈ పిశాచ జన్మ నుంచి వాటికి కూడా ఇది కావాలి.
ఆ!
మీరు కొన్ని కొన్ని సాధకులు విముక్తి కావాలి.
ఆ! విముక్తి. ఆ!
కొంతమంది సాధకులు సాధనా మార్గాలకు సంబంధించిన వాళ్ళ హిస్టరీస్లోకి వెళ్తే కొన్ని కొన్ని పిశాచాలు వచ్చి ఆ జపం చేసేటప్పుడు వచ్చి వేడుకుంటాయి, మాకు ఆ జప ఫలితాన్ని పోయండి, మా జన్మని ఇప్పటికి ఇక్కడ మేము క్లియర్ చేసుకుంటామని.
హ్మ్. హుహుహు.
అలాగే ఎన్నో సోల్స్ని వీళ్ళ యొక్క తపశ్శక్తితోని క్లియర్ చేస్తారు కూడా.
హ్మ్. ఓహో!
అట్లా ఉంటాయి.
అంటే ఇప్పుడు ఈ పిశాచి సాధన అయినా కూడా దీన్ని కూడా పాజిటివ్‌గా మార్చుకునే అవకాశం, అంటే చేస్తున్న విధానము క్షుద్రమైనా గూడా దీన్ని పాజిటివ్‌గా మార్చుకోవచ్చా?
క్షుద్రం వేరు, పిశాచ సాధనలు వేరు.
డిఫరెన్స్.
చాలా చాలా డిఫరెన్స్ ఉంటాయంట.
ఓహోహోహో! ఏంటండి క్షుద్రానికి, పిశాచానికి డిఫరెన్స్?
క్షుద్రము అనేది ఇంకా కంప్లీట్ నెగెటివ్ అండి.
హుహు.
ఇంకొంచెం హయ్యర్ లెవెల్ క్షుద్రం అనేటువంటిది.
ఓకే. ఓకే.
అంటే పిశాచ సాధన ఇంకొంచెం హైయర్ లెవెల్‌లో, క్షుద్రం లెవెల్‌లో చేస్తూ ఉంటారు. కాకపోతే నాకు అర్థమైనంత మటుకు లైఫ్‌లో మీరు దేవతా మార్గం వైపు వెళ్ళడం సేఫ్ ఎప్పుడు కూడా మీకు.
అంతే.
అలా కాకుండా ఇంకా చాలా సాధనలు ఉంటాయి అందులో. అంటే దేవతా మార్గం ఉంటూనే చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది చాలా కంట్రోల్ ఉండాలి. వాళ్ళు చాలా బ్రహ్మచర్యం పాటించాలి. దానికి ఎందుకంటేనండి ఒక్కసారి మీరు ఒక భూత సాధన ఏదైనా చేశారనుకోండి, దానికి ఎప్పుడూ ఏదో వర్కప్ చెప్పాలి. వర్క్ కనుక అప్పచెప్పకపోతే వీడిని తినేస్తుంటుంది.
దీనికి సంబంధించి ఏదో స్టోరీ గూడా ఉన్నట్టుంది గదండీ!
ఏ సినిమాలో?
పిశాచికి సంబంధించి ఏదో పని చేసి పెట్టడం కోసం అని జెప్పి ఏదో స్టోరీ విన్నట్టుగా అనిపిస్తుంది.
అవునవునవును. అవునవునవును. అవును. ఉన్నది. ఉన్నది.
అంటే పిశాచికి ఎప్పుడు ఏదో ఒక పని జెప్పాలి. లేకపోతే అది
పని చెప్పాలి. అంటే దానికి ఆహారం, పని చెప్పడం అంటే దానికి ఆహారం అనమాట అది.
ఆ!
ఆహారం ఇవ్వకపోతే మీరు దాన్ని వశం చేసుకొని వేస్ట్ అయిపోతుంది.
<chuckles>
<chuckles> కాకపోతే ఏంటంటే ఇవాళ రేపు అలా చేసే వాళ్ళ ఇది చాలా తక్కువగా ఉంది.
ఓకే. ఓకే. హ్మ్.
చేసుకుని ఉంటారు. నేను చూసా కదా, తారాపీఠ దగ్గర చూసా, శ్మశానంలో సాధనలు చేసేవాళ్ళు ఉంటారు.
ఓకే. ఓకే. హ్మ్.
కాశీ వెళ్ళా, అక్కడ మీకు ఒకవైపు అక్కడ కాలుతూ ఉంటుంది, ఒకవైపు అక్కడ కూర్చొని సాధన చేసేవాళ్ళు ఉంటారు రాత్రి సమయాల్లో.
అవన్నీ పిశాచివా?
పిశాచ సాధనలు కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు, తారా సాధనలు అంటే పిశాచ సాధనలు ఉంటాయండి.
ఓహ్!
అంటే మనం అనుకుంటుంటాం పిశాచం అని, అవి కూడా దేవతను పూజిస్తుంటాయి.
హుహు.
అవి కూడా ఈశ్వరుడి దగ్గరికి వచ్చి, ఇప్పుడు మనం చూడండి, మనం అక్షింతలు తీసుకొని పూజ చేసే ముందు ఉచ్చిష్టంతో భూత పిశాచేతి మార్క అని అనుకుంటాం.
అవును. ఎడమ వైపున.
అంటే ఏమిటి, వెళ్ళిపోండి అని అంటాం. అంటే వెళ్ళిపోండి అంటే దాని అర్థం ఏంటి, అవి కూడా అక్కడ పూజిస్తున్నాయి మా జన్మలు తరింపజేయాలని.
హుహుహు.
అవి వెళ్ళిపోతే మనం పూజ చేసుకుంటాం అంటున్నాం.
అంటే మన కంటికి కనిపించకపోయినా మన చుట్టూ ఎన్నో తిరుగుతున్నాయని.
అంటే మనిషి యొక్క సోలే, ఇప్పుడు ఈ మనిషిగా ఉన్న వ్యక్తే ఎలాంటి బ్యాడ్ కర్మలు చేస్తే పిశాచి అయిపోతాడు.
హ్మ్.
ఎక్కువ బ్యాడ్ కర్మలు చేశాడు అనుకోండి, పిశాచ జన్మ వస్తుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఒకటే సోలు భూతంగానూ అవుతుంది, దెయ్యంగానూ అవుతుంది, పిశాచంగానూ అవుతుంది, ఇంకోటి అవుతుంది.
హుహుహు. హ్మ్.
ఇదే సోలు గొప్ప జన్మలైనటువంటి గంధర్వుడు కావచ్చు, అదేవిధంగా దేవతగా మారచ్చు. సూర్య భగవానుడు కూడా ఒకప్పుడు మనిషిగా ఉండే సోలే.
ఓహోహోహో!
అంటే మీ యొక్క సాధనని బట్టి ఉన్నతమైనటువంటి వాటిలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క సాధనలు డౌన్ రిలేటెడ్ అంటే కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి సాధన అంటే ఇక్కడ ఎంతసేపు మీరు మంత్రం చదవడమే కాదు, వేరే వాళ్ళని మాటిమాటికి ఇబ్బంది పెడుతున్నారు అనుకోండి, అదే పనిగా పిశాచ జన్మ వస్తుంది.
హ్మ్. ఆ! హుహుహుహు.
<chuckles> పిశాచ జన్మ వస్తుంది, పిశాచ బాధలు ఉంటాయి.
అంటే ఇది మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ పిశాచి జన్మలు అయి ఎత్తి ఆ పిశాచాలు ఎందుకు వీళ్ళకి వశం అవుతాయంటే వీళ్ళు ఏదైనా ఉద్ధరిస్తారేమో అని.
ఓకే. ఓకే.
అట్లా. <laughs>
మొత్తానికి అంతా ఏదో చిన్న మెలిక ఎక్కడో ఉన్నట్టుగా అనిపిస్తుంది ఈ టాపిక్ అంతా గూడా.
ఆ! అవునండి. అవును. అంటే ఇదంతా మన మన తత్వం మీద మనం మన యొక్క మనం ఎలా మెదులుకుంటున్నాము, మనం ఎలా సాధన చేస్తున్నాము, మనం దేన్ని పట్టుకున్నాం అనే దాని మీదే మన జీవితం, మన జన్మలనేవి ఉద్ధరింపబడతాయి అనేది మనం అర్థం చేసుకోగలగాలి.
అంటే సింపుల్‌గా ప్రతీదీ మనం చేస్తున్న ప్రతి కదలికను బట్టి
కర్మ బట్టి ఆ కర్మ తగ్గట్టుగా జన్మ వస్తూ ఉంటుంది. అందులో పిశాచ జన్మ కూడా ఒకటి. అది.
ఒక మంచి మరొక వీడియోలో ఈ పిశాచులు, దయ్యాలు దీని వివరణ కూడా ఇవ్వండి.
<laughs> ఏం లేదండి.
ఇక్కడికైతే ఈ వివరణ బావుంది.
ఒకే మనిషి అంటే ఎలా ఏం లేదు.
ఆ!
చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒకే ఆత్మ ఒక వ్యక్తికి అయ్యో ఇది భూతము దెయ్యం అంటాము. అదే ఆత్మ వాళ్ళ వ్యక్తులకి పితృదేవతలకు కనిపిస్తున్నారు. అంటే వాళ్ళకేమో వాళ్ళ వాళ్ళ సోల్స్ వాళ్ళ కోసం స్వయం పాకాలు ఇస్తున్నాం, అన్నీ చేస్తున్నాం.
అవును.
అదే ఇంకొకరికి నెగిటివ్గా కనిపిస్తుంది. ఒకటే సోలు మనకు ఒకలా కనిపిస్తుంది, వాళ్ళ మనుషులకు ఒకలా కనిపిస్తుంది.
ఆ!
అదే సోలు సాధనను బట్టి దేవతాగణంలోకి వెళ్ళగలుగుతుంది. అదే సోలు చేసేటువంటి కొన్ని కొన్ని పిచ్చి పనుల వల్ల దీంట్లో కూడా వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ఇందాక మీరన్నట్టు ఇట్లా పిశాచిగా మారినా, దయ్యంగా మారినా వాళ్ళకంటూ ఒక శరీరం ఏం లేదు. వాళ్ళ కర్మ వాళ్ళు క్లియర్ చేసుకోవడానికి.
లేదు.
మరిప్పుడు అది మనం చేస్తున్న ఈ స్వయంపాక దానాలను బట్టి, లేదంటే మీరు ఇందాక అన్నట్టు ఎవరన్నా దారపోస్తేనే విముక్తా? లేదంటే అవి ఆత్మగా అలా ఉండి కూడా ఏదైనా చెయ్యొచ్చా?
స్వయంపాకం ఇవ్వడం ద్వారా వాటికి వెళ్తుందండి ఖచ్చితంగా. స్వయంపాకం అనుకోండి, తిలోదకాలు వదలడం అనుకోండి, పిండ ప్రదానాలన్నీ వాటికి వెళ్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనకి 1 ఇయర్, వాటికి 1 డే చెప్పాలంటే. ఓకే.
హ్మ్.
అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒకే సోల్కి ఇంత శక్తి ఉంటుంది.
హ్మ్.
మీరు పాజిటివ్లో హయ్యర్ లెవెల్కి వెళ్ళగలుగుతారు. మీరు చేసేటువంటి పిచ్చి పిచ్చి కర్మల వల్ల డౌన్ లెవెల్కి వెళ్ళిపోతారు. ఇంకొక విషయం ఏంటంటే మన కంటికి ఇక్కడ ఒక భూమి ఉంది. ఈ భూమి మీద మనకి ఈ స్టూడియో ఉంది, ఇక్కడ ఒక టేబుల్ ఉంది.
హ్మ్.
ఇదొక డైమెన్షన్. మన కంటికి కనబడకుండా దేవతా సంబంధించిన డైమెన్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. వాళ్ళ దీంట్లో వాళ్ళు తిరుగుతుంటారు, వాళ్ళకి మనం ఏం అడ్డమవ్వం.
ఇక్కడే. హుహుహుహు.
అలాగే ఇదే దీంట్లో ఇంకో డైమెన్షన్ ఉంటుంది, పిశాచాలు తిరిగే డైమెన్షన్ ఉంటుంది. ఇదే దాంట్లో ఇంకొక భూతాలు తిరిగే డైమెన్షన్ ఉంటుంది, గంధర్వులు తిరిగే డైమెన్షన్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. కానీ మన కంటికి మనకి ఇంతవరకే శక్తి ఉంది కాబట్టి ఇది మనకి ఇంతవరకే కనిపిస్తూ ఉంటుంది.
హుహుహుహు.
అది. <chuckles>
మూవీస్‌లో చూపిస్తారు గదా! చనిపోయిన వాళ్ళు కొంతమందొచ్చి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కొన్ని అంటే సందర్భాల్లో, గడియల్లో పుట్టిన వాళ్ళకి కనిపిస్తారని చెప్పి కనిపించటము.
అవును. అవును. కనిపిస్తారని. అవును. అవును.
అట్లా.
అవును. అవును.
అట్లా జరుగుతుందన్నమాట ఇక్కడ వ్యవహారం అంతా గూడా అనుకోవచ్చు మనం.
అవునండి. అవును. అంతే. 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 అంతే.
ఓకే. అంటే ఈ సినిమా చూసిన చాలా మందికి డౌటొచ్చే ఉంటది.
వచ్చే ఉంటుంది. నన్ను చాలామంది అడిగారు.
కొంతమంది క్లియర్ అయ్యి ఉంటది. కొంతమందికి ఈ వీడియో ద్వారా
నన్ను చాలామంది అడిగాక నాకు దాని గురించి తెలియక నేను వేరే వాళ్ళని అడిగాను నేనది. నాకు తెలిసేది కాదు యాక్చువల్‌గా.
ఆహాహాహా! మీరు రీసెర్చ్‌లో ఫస్ట్ ఉంటారు గదా!
<chuckles> <laughs> అంటే అసలు అదేమిటి బావిలో ఉండి చేయడం ఏమిటి అని నాకు డౌట్ వచ్చింది.
<laughs> ఆ! హ్మ్.
అప్పుడు వాళ్ళు చెప్పారు, దానికి ఒక పేరుంది నాయన, అట్లా కాదని.
అంటే ఇందులో గూడా రకరకాలుగా వాళ్ళ కామ్యాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ప్లేస్‌ని గూడా ఎంచుకోవాలేమో.
అవును.
ఇందాక మీరన్నారు అక్కడ గూడా జేస్తారు అని జెప్పి తారాపీఠ్‌లో అట్లా.
ఎంచుకోవాలి. అవునండి. అవును. తారాపీఠ్‌లో చేస్తారు.
ఇక్కడ ఈయన గుంటలో జేసినట్టన్నారు.
అవును.
ఈయన బావిలో చేశాడు.
చేశారు. అట్లా అన్నమాట.
అంటే ఎవరు ఎంత కఠినంగా చేస్తున్నారో దానికి తగ్గ ఫలితం ఉంటుందని వాళ్ళు చూజ్ చేసుకుంటారేమో మేబీ.
ఉంటుంటది. ఇప్పుడు కొంతమంది చూడండి, కొన్ని కొన్ని దేవతా సంబంధించినవి నదిలో ఇక్కడ వరకు పీకల లోతు వరకు ఉండి చేస్తారు మంత్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని ఆసనాలు వేసి చేస్తారు.
ఆ!
అట్లాగా ఒక్కొక్కటి. ఇప్పుడు మీకు పాత సినిమాల్లో వెళ్తే గనక బొటన వేలు మీద నిలబడి చేస్తుంటాడు.
మొన్న 'అఖండ' మూవీలో గూడా ఆయన ఒంటికాలి పైన ఉండి.
ఒంటి కాలు మీద చేస్తాడు. అంటే ఏంటి, మీ శరీరం అంత దీన్ని తట్టుకుంటూ చేయడం అనమాట.
అవును.
అట్లా.
హ్మ్. ఓకే. ఓకే. కానీ ఇప్పుడు ఇవన్నీ లేవంటారా?
లేవని నేను అనను, ఉన్నాయి.
చేసే అంత
కాబట్టి చేసే వాళ్ళ సాధకుల యొక్క సంఖ్య చాలా తక్కువగా ఉంది.
ఓకే.
అంత నిష్టగా, అంత కోరికగా ఎలాగైనా సాధించాలనే పట్టుదల లేదు. ఎందుకంటే కలియుగం కదండి.
హ్మ్.
కొంచెం సేపు ఇలా ఉండగానే మనకి ఆలోచనలన్నీ తిరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అది నమ్మాలి ఫస్ట్. అది నిజంగానే భూతం ఉందా, నిజంగానే చేస్తే సాధన చేస్తే వస్తుందా అనేటువంటిది తెలియదుగా.
అవును. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.